అత్త, చపాతీలు కాలుస్తానవా అత్త?
వాళ్ళకు వద్దా?
వేరే వాళ్ళకు ఆర్డరు. అత్త, కాల్చుత్తా.
ఏమండి, చపాతీలు చేస్తాను చూడండి, చపాతీలు చూపి వాళ్ళకి. చూడండి, 20 రూపీస్ ఇది ఒక చపాతీ మేము చేసేది. 20 చపాతీలు ఆర్డర్ మీద చేస్తున్నాను. ఈ చపాతీలకి కొద్దిగా నూనె, కొద్దిగా చక్కెర, కొంచెం ఇది ఉప్పు వేసి కలిపి, పూరి పిండి, అన్నపూర్ణ పిండి రెండు కలిపి వేస్తే కనుక చపాతీలు చాలా బాగా వస్తాయి, మెత్తగా ఉంటాయండి ఇవి. ఎవరన్నా కానీ ఆర్డర్ మీద ఇస్తారు మాకు, చపాతీలు చాలా బాగా చేస్తామని. మీరు కూడా చూసి చేసుకోండి, చాలా పలసాగా తిక్కింటాము. చూడండి, ఇలా చపాతీలు చేసి ఏంటి మీకు చూడండి చపాతీలు ఇంకొకటి వేస్తాను. ఇలా చేసుకుంటూ చపాతీలు చాలా స్మూత్గా ఉంటాయండి చపాతీలు. చాలా అంటే చాలా చూడండి, ఊరికే అట్లా పట్టుకుంటే పూలు మాదిరి ఉంటాయి, విరిగిపోకుండా గట్టిగా లేకోకుండా. అన్నపూర్ణ పిండి సగము, పూరి పిండి సగం వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మేము హోటల్కి చేస్తున్నాం. మళ్ళీ మీరు స్టవ్ మీద నూనె పెట్టినారు, గోడ బాగలేదు, స్టవ్ బాగలేదు అనద్దండి. ఇది హోటల్, ఇంట్లో కాదు మేము చేస్తాండి, ఇది హోటల్కి చేస్తున్నాము. చూడండి, వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చినారు కాబట్టి వేరే వాళ్ళకి చేస్తున్నాను.
వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చింటే.
బాగా పూలు మాదిరి వస్తాయండి చపాతి. పిండి తడపడం కూడా అది ఒక ఇదండి టెక్నిక్. పిండి తడిపేది కూడా, పిండి తడిపేటప్పుడు కూడా స్మూత్గా తడుపుకోవాలన్నమాట. లేకుంటే గిన గట్టిగా వస్తాయి చపాతీలు. అలా నూనె వేసి కొద్దిగా చక్కెర వేస్తే గిన కలర్ వస్తాయి, చాలా బాగుంటాయి స్మూత్గా చపాతీలు. చూడండి, ఓకేనా? మా ఛానల్ subscribe చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి. చూడండి, చూడట్లా చపాతీలు అంటే ఇలా ఉంటాయి. దీంట్లోకి చికెను మటన్ వేసుకొని తిన్నారంటే సూపర్ సూపర్ సూపర్గా ఉంటాయి. మీతో మాట్లాడకుండా మాడబెట్టేస్తాను చపాతీను. ఓకే అండి, thank you.